జై శ్రీమన్నారాయణ. 108 దివ్యదేశాలలో తిరుప్పాల్కడల్ అనే దివ్యదేశం. దీనినే పాలకడలి అంటారు. క్షీరాబ్దిలో అమృత సరస్తీరములో అష్టాంగ విమానములో వేంచేసి ఉంటాడు స్వామి. ఈయన పేరు వ్యూహవాసుదేవుడు. అమ్మవారు క్షీరాబ్ది పుత్రి. ఆదిశేషునిపై దక్షిణముఖంగా శయనించిన ఈ స్వామిని బ్రహ్మ, రుద్ర, ఇంద్రాది దేవతలు దర్శిస్తారు. రాముడు, కృష్ణుడు అవతారమూర్తులకు మూల కారణం ఈ పెరుమాళ్ళే. ఈ స్వామిని ఆళ్వాళ్ళు అందరూ కీర్తించారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడు సకల చేతన కోటిని ఉద్ధరించడం కోసం 5 రూపాలలో వేంచేసి ఉంటాడు. అందులో మొదటి రూపం పరమపదం. ఈయనకు నిత్యవాసం పరమపదం అనబడే శ్రీవైకుంఠ దివ్య నగరం. ఈ పరవాసుదేవమూర్తి నుంచి రెండవ రూపంగా వచ్చేదే ఈ వ్యూహవాసుదేవమూర్తి. ఈయనకు నిత్యవాసమే తిరుప్పాల్కడల్. దీనినే క్షీరాబ్ది అని కూడా అంటారు. ఇది ఈ లీలా విభూతిలోనిదైన బ్రహ్మాది దేవతలకు తప్ప తక్కిన వారికి లభించనిది ఈ తిరుప్పాల్కడల్. మూడవ రూపం శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అనే విభవ అవతారాలు. నాలుగవది మన హృదయంలో ఉండే అంతర్యామి రూపం. ఇక ఐదవ రూపం ఆలయాల్లోనూ మన గృహాలలోనూ మన చేత అర్చించబడే అర్చామూర్తియే ఐదవ రూపం. ఈ ఐదు మూర్తులలోనూ క్షీరాబ్ది పరమపదాలను రెండు దివ్యదేశాలుగా కీర్తించినారు మన ఆళ్వాళ్ళు. క్షీరసాగరములో ఆదిశేషునిపై శయనించిన మూర్తికి వ్యూహవాసుదేవుడు అని పేరు. ఈ వ్యూహవాసుదేవమూర్తి చతుర్భుజాలతో శంఖచక్రాది ఆయుధాలతో దర్శనం అనుగ్రహిస్తాడు. కుడి చేత చక్రం, ఎడమ చేతిలో శంఖం, కుడి దిగువ హస్తములో గద, ఎడమ చేతిలో కమలం ఉంటుంది. వీనిలో కమలం సృష్టికి, చక్రం స్థితికి, శంఖం ముక్తికి, గద సంహారానికి సంకేతాలు. శ్రీవత్సమనే పుట్టుమచ్చను, కౌస్తుభమణిని, వనమాలను ధరించి స్వామి నెమలికంఠం వంటి దేహకాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు.
ఈ వాసుదేవమూర్తి నుంచి ఇద్దరు మూర్తులు అవతరిస్తారు. అందులో ఒకరు శుద్ధస్ఫటిక వర్ణంతో ప్రకాశించే వాసుదేవమూర్తి, మరొకరు నీలమేఘశ్యాముడైన నారాయణమూర్తి. ఈ వాసుదేవమూర్తి నుంచి సంకర్షణుడు, సంకర్షణమూర్తి నుంచి ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్నమూర్తి నుండి అనిరుద్ధుడు అవతరిస్తారు. వీరికి వ్యూహవాసుదేవాది చతుర్మూర్తులు అని పేరు. తిరిగి వాసుదేవుని నుండి కేశవుడు, నారాయణుడు, మాధవుడు అనే ముగ్గురు మూర్తులు అవతరిస్తారు. సంకర్షణమూర్తి నుండి గోవిందుడు, విష్ణువు, మధుసూదనుడు అనే ముగ్గురు, ప్రద్యుమ్నమూర్తి నుండి త్రివిక్రముడు, వామనుడు, శ్రీధరుడు అనే మూర్తులు జన్మిస్తారు. అనిరుద్ధమూర్తి నుండి ఋషికేశుడు, పద్మనాభుడు, దామోదరుడు అనే మూర్తులు కూడా అవతరిస్తారు. ఇలా అవతరించిన మూర్తులకు కేశవాది వ్యూహమూర్తులని పేరు. ఈ వాసుదేవాది చతుర్మూర్తులు ఉండే విభవ అవతారాలు అంటే మత్స్యాది అవతారాలు ఏర్పడతాయి. వాసుదేవమూర్తి నుండి మత్స్యము, కూర్మము, వరాహము, సంకర్షణమూర్తి నుండి నారసింహం, వామన, పరశురామ, ప్రద్యుమ్నమూర్తి నుండి శ్రీరాముడు, బలరాముడు, అనిరుద్ధమూర్తి నుండి శ్రీకృష్ణుడు, కలికి అనే మూర్తులు అవతరిస్తారు. ఈ విధంగా వాసుదేవాది చతుర్మూర్తులకు, కేశవాది ద్వాదశమూర్తులకు, విభవ అవతారాలకు మూలకందమైనది ఈ వ్యూహవాసుదేవుడు. క్షీరసాగరంలో శ్వేతద్వీపములో స్వర్ణమయ భవనములో శ్రీదేవి భూదేవితో సేవిస్తూ ఉండగా ఆదిశేషునిపై పవలించి ఉంటాడు స్వామి. తూర్పు దిక్కున చండప్రచండులు, దక్షిణ దిక్కున భద్రసుభద్రులు, పశ్చిమ దిక్కున జయ విజయులు, ఉత్తరంలో ధాత విధాతలు ద్వారపాలకులుగా వేంచేసి ఉంటారు. అలాగే కుముద, కుముదాక్ష, వామన, పుండరీక, శంకుకర్ణ, సర్పనేత్ర, సుముఖ, సుప్రతిష్ఠితులనేవారు పారిషడులుగా తమ కార్యాలను నిర్వహిస్తూ ఉంటారు. అనంతగరుడ విశ్వక్సేనాదులు స్వామిని కడు జాగరూకతో కొలుస్తూ ఉంటారు. ఈ వ్యూహమూర్తి సన్నిధానంలోనే సకల దేవతలు తమ స్థితిగతులను, బాధలను విన్నవించుకుంటూ ఉంటారు. సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతీయులనే మహర్షులు, నారదాది మహామునులు మున్నగువారు దర్శించే దివ్యదేశము ఈ క్షీరాబ్ది.
భూదేవి తన భారాన్ని తొలగించమని స్వామిని ప్రార్థించేది ఇచ్చటనే. ఈ క్షీరాబ్దినాథుడు సకల చేతనోజ్జీవనార్థంగా యోగనిద్రలో అంటే జగద్రక్షణ చింతలో శయనించి ఉంటాడు స్వామి. శయనించిన స్వామిని మనము కూడా ప్రార్థన చేసి స్వామి అనుగ్రహమును పొందుదాం. జై శ్రీమన్నారాయణ.